హాయ్ అండి, నమస్తే, welcome to kruthi's world. ఇది పెళ్లికి ముందు రోజు జరిగిన రెండవ ప్రోగ్రామ్ అండి. పార్ట్ 1 ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు షార్ట్స్లో ఒకసారి చెక్ చేయండి. పాలపొరక వేయడం అయిపోయిన తర్వాత పోచమ్మ తల్లికి బట్టలు పెట్టి వచ్చారండి. తర్వాత లక్ష్మీదేవర అని ఉంటుందండి. మా ఊర్లో ప్రతి ఇంటికి లక్ష్మీదేవర ఉంటుంది, అంటే ఊరు దేవుడు అన్నమాట. ఇక్కడ ఫస్ట్ మీరు చూసింది లక్ష్మీదేవర గుడి. ఆ గుడిలో నుంచి అమ్మవారిని ఇంటికి తీసుకొస్తారు మంగళారతి బాజాలతో. తర్వాత ఇంట్లో పెట్టేసి ఇలా బాజాలు కొడతారు. కొట్టినప్పుడు ఇప్పుడు దేవుడు వచ్చే వరకు అందరికీ పూనకం వస్తుంది. వాళ్ళకి పూనకం వచ్చి ఇలా డ్యాన్స్ చేస్తారు. లక్ష్మీదేవర అంటే అమ్మవారి ముఖము గుర్రం రూపంలో ఉంటుంది. మా ఊర్లో ఈ అమ్మవారిని బాగా కొలుస్తారు. లక్ష్మీదేవర బోనాలు కూడా ఆషాఢ మాసంలో ఉంటాయి. ఊర్లో ఎవరి పెళ్లి అయినా కానీ, ఏ శుభకార్యం అయినా కానీ లక్ష్మీదేవరిని ఇంటికి తీసుకొచ్చుకొని పూజిస్తారు. ఇది ఈ ఊరి సాంప్రదాయము. బ్యాండ్ నాన్ స్టాప్గా వాయిస్తూ ఉంటే దేవుడు వచ్చిన వాళ్ళకి వన్ బై వన్ పూనకం వచ్చేస్తుంది అన్నమాట. అందరూ వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నారు. లాస్ట్లో ఈ దేవుడు వచ్చిన వాళ్ళు అందరికీ బొట్టు పెడతారు. ఈ బొట్టును అమ్మవారి బండారు అని అంటారు. తర్వాత అమ్మవాళ్ళు శాంతిస్తారు. తర్వాత వీళ్ళకి బెల్లం శాకం పోస్తారు, అంటే బెల్లం కలిపిన నీళ్ళు ఇస్తారు. అంతటితో ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది. తర్వాత లక్ష్మీదేవరిని యథావిధిగా గుళ్ళో పెట్టేసి వస్తారు.